P M A Y U two point O అమలు ఒప్పందానికి అనుమతి. ప్రధానమంత్రి Awas Yojana urban two point O పథకం రాష్ట్రంలో అమలు చేసేందుకు కేంద్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖతో మెమరండం మెమరండం ఆఫ్ అగ్రిమెంట్ చేసుకోవడానికి చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఒప్పందంపై సంతకం కూడా చేసే అధికారాన్ని గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి ఇచ్చినట్లయితే పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి పట్టుకుని ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ మధ్య పథకం అమల్లో ఉంటుందని ఈ ఏడాది సెప్టెంబర్లో ప్రధాని మోడీ దీన్ని అయితే ప్రారంభించారని చెప్పారు. సో ఇంటే పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారంగా టూ పాయింట్ ఓ పథకం ద్వారా ఇల్లు అయితే నిర్మాణించడం జరుగుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి మిగిలిన రాష్ట్ర ప్రభుత్వం వేసుకొని ఇళ్ల నిర్మాణం అయితే చేయబోతుంది అనమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను.